Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నేను చదువుతున్నాను. పైనుండి వచ్చువాడు అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చువాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను గూర్చి మాటలాడును. పరలోకము నుండి వచ్చువాడు అందరికీ పైగా నుండి తాను కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి సాక్ష్యం ఇచ్చును. ఇక్కడ ఈ భాగంలో ముఖ్య మనం ధ్యానించబోయే భాగం ఏంటంటే, పైనుండి వచ్చువారు అందరికీ పైనున్నవాడు. అంటే ఇంగ్లీష్లో ఉంటుంది, he that sent from above is above all అని ఉంటుంది. అంటే పైనుంచి పంపబడిన వారు అన్ని విషయాల కంటే పైన ఉంటారంట. అంటే ఇక్కడ దేవుడు ఎవరి కోసం చెప్తున్నారంటే పంపబడిన సేవకుల కోసం చెప్తున్నారు. పంపబడిన సేవకులు అంటే ఆయన తన వాక్కుని ఎప్పుడు కూడా ఆయన పంపిస్తాడనమాట. ఆయన ఒక దూతతో లేదంటే ఆయన సేవకుడితో ఆయన ఏం చేస్తాడంటే ఆయన వాక్యాన్ని పంపిస్తూ ఉంటారు. ఎవరైతే అలాగ పంపబడి ఉంటారో పంపబడతారో వారు అక్కడ ఉన్న పరిస్థితులన్నిటికంటే కూడా పైబడి ఉంటారంట. లేదంటే అక్కడ ఉన్న పరిస్థితులన్నిటికీ వారు ఏం చేయబడతారంటే అన్నిటి వాటికంటే పైన ఆధిపత్యం చెలాయించేవారిగా వారు పెట్టబడతారంట. మనం ఆది నుండి చూసుకున్నట్లయితే మోషే పంపబడ్డాడు గనుక ఐగుప్తులో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు, ఆ పరిస్థితులు, ఏ విధమైన కష్టాలు ఎదుర్కోబోతున్నారో ఆ కష్టాలన్నిటికీ కూడా ఆ పైబడి మోషేని పెట్టి ఆధిపత్యం ఇచ్చి దేవుడు పంపించాడు. సో అలా పంపబడిన వారు ఎవరైతే ఉంటారో వారు అక్కడున్న పరిస్థితులకి దేవుడు ఏం చేస్తాడంట, వారిని పైగా ఉంచి పంపిస్తాడంట. అంటే వారికి కంప్లీట్ వాటన్నిటి మీద అవగాహన, లేదంటే వాటన్నిటిని ఎదిరి ఎదిరించే శక్తి వా వారిలో పెట్టి దేవుడు వారిని తర్ఫీదు చేసి వారిని పంపిస్తాడనమాట. సో యోహాను సువార్త మూడో అధ్యాయం రెండో వచనంలో కూడా ఉంటుంది, యేసుక్రీస్తు కూడా ఏం చేయబడ్డాడంట, పైనుండి పంపబడ్డాడంట. అక్కడ నికోదేమనే ఒక ఆయన చెప్తాడు, మీరు పైనుంచి పంపబడిన వారని మాకు తెలుసు గనుక, మీరు పైనుంచి పంపబడిన వారు గనుక మీ ద్వారా అనేకమైన గొప్ప క్రియలు జరుగుతున్నాయని చెప్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఎవరైతే పైనుంచి పంపబడతారో వారి ద్వారా అనేకమైన సూచక క్రియలు లేదంటే అనేకమైన గొప్ప క్రియలు దేవుడు వారి ద్వారా జరిగించుకుంటాడు అనమాట. ఒకసారి యోహాను సువార్త మూడో అధ్యాయం రెండో వచనం చదువుతున్నాను చూడండి. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి, ఎక్కడి నుంచి? నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవ్వడు చేయలేడని ఆయనతో చెప్పాను. ఇక్కడ నికోదేము రెండు విషయాలు గమనించాడు. యేసుక్రీస్తు ప్రభువారి వల్ల గొప్ప క్రియలు, సూచక క్రియలు జరుగుతున్నాయి. అయితే ఎలా జరుగుతున్నాయని ఈయన గమనించాడంటే ఆయన దేవుని యొద్ద నుంచి మొదట పంపబడ్డాడని ఈయన గ్రహించాడు. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే అతనితో దేవుడు తోడై ఉన్నాడంట. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవరినైతే దేవుడు పంపుతాడో వారి ద్వారా మొదటగా దేవుడు వారికి తోడుగా ఉంటాడు. వారి ద్వారా అనేకమైన గొప్ప క్రియలు జరుగుతాయి. సో ఏంటంటే ఇక్కడ నికోదేము చెప్ప చెప్పబడిన విధంగా యేసుక్రీస్తు ప్రభువారు పంపబడ్డారు, అదే మోషే పంపబడ్డాడు. అదే విధంగా ఎవరైతే ఈ రోజుని పంపబడతారో, దేవుడి చేత పంపబడతారో అటువంటి ఆ సేవకుల ద్వారా ఈ విషయాలు జరుగుతాయి అన్నమాట. దేవుడు వారితో తోడుగా ఉంటాడు, వారి ద్వారా అనేక క్రియలు జరుగుతాయి. అయితే మనము అలా పంపబడిన స్థితిలోకి మనం వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే ఆయన్ని ప్రేమించాలంట. బైబిల్లో ఉంటుంది, కీర్తనలో ఉంటుంది, అతను నన్ను ప్రేమించను గనుక నేను అతనిని ఘనపరిచేదనని ఉంటుంది తెలుగులో, బట్ ఇంగ్లీష్లో ఉంటుంది I will set him on high అని ఉంటుంది. అతను నన్ను ప్రేమించను గనుక అతను నేను అన్నిటికంటే ఉన్నతముగా నేను స్థిరపరుస్తానని ఉంటుంది. ఒకసారి కీర్తనలు కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. ఇంగ్లీష్లో ఉంటుంది, ఆయన నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తాను, లేదంటే ఆయన నన్ను నా నాన్న నామాన్ని ఎరిగినవాడు గనుక అతన్ని నేను అన్నిటికంటే ఘనపరుస్తాను, లేదంటే I will set him on high అని ఉంటుంది. సో ఏంటంటే అటువంటి మనల్ని దేవుడు ఎక్కడికి పంపిస్తే అక్కడికి ఆ పరిస్థితులకి అన్నిటికంటే హెచ్చుగా మనల్ని దేవుడు ఉంచాలంటే మొదట మనం ఆయన నామాన్ని మనం ఎరగాలి, ఆయన మనం ప్రేమించాలి. ఆయన ప్రేమించడం అంటే నన్ను ప్రేమించేవారు నా మాటలను గైకొంటారని అంటాడు. సో మనం ఆయన మాటల్ని గైకొన్నప్పుడు దేవుడు మనల్ని మనల్ని ఎక్కడికి పంపించినా అక్కడ ఆ పరిస్థితుల మీద మనల్ని హెచ్చుగా ఉంచుతాడు. అప్పుడు మనం బోధ మాత్రమే కాకుండా, మాటతో కూడిన బోధ మాత్రమే కాకుండా, పౌలు గారు అన్నట్టు మా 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 సువార్త మాటతో మాత్రమే కాదు, దేవుని శక్తితో మా సువార్త జరుగుతుంది అనేసి పౌలు గారు చెప్తారు. అటువంటి సేవ, అటువంటి పరిచర్య మన ద్వారా మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ జరుగుతుంది అనమాట.
సో అటువంటి కృపని మనందరం పొందుకోవాలనేసి దేవుని ప్రార్థిద్దాం. కళ్ళు మూసుకుందాం. పరలోకమందున్న మా యొక్క పరిశుద్ధాత్మ ప్రభువా, అయా మేము ఎక్కడ అడుగు పెట్టినా తండ్రి నీ పరిచర్య కొరకు అక్కడ పరిస్థితుల మీద తండ్రి అన్నిటికంటే అన్ని ప్రతి పరిస్థితి కంటే హెచ్చుగా మమ్మల్ని చేయమని అటువంటి కృప మాకు దయచేయమని నజరేయుడైన యేసయ్య నామాన అడిగి పొందుకొని ఉన్నాను. ఆమేన్.